Hello friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణలో గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. గ్రూప్ 1 నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ గ్రూప్ 1 వేకెన్సీస్కి సంబంధించి మనకు ఒక సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక్కడ మీరు డేట్ కూడా చూడవచ్చు, ఇది ఇంతకు ముందే మనకు రిలీజ్ అయినటువంటి సర్క్యులర్. సో 30/1/2024 అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకు ఇక్కడ చూసినట్లయితే జీవో నెంబర్ 275 కావచ్చు, అదేవిధంగా జీవో నెంబర్ 26 అండ్ జీవో నెంబర్ 55ని మెన్షన్ చేస్తూ మనకి ఇది జారీ చేశారు. ముఖ్యంగా మనకి ఇక్కడ జీవో ఎంఎస్ నెంబర్ 26 అనేటువంటిది మనకు గతంలో గ్రూప్ 1 వేకెన్సీకి సంబంధించినటువంటి జీవో అన్నమాట. సో దాన్ని ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఒకసారి దీనిలో ఏమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే the under mentioned department of secretariat are requested to submit the latest vacancies position of direct recruitment post available under group 1 services అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ కింద మెన్షన్ చేసినటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గ్రూప్ 1 సర్వీస్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ని ఇవ్వాలంటూ మనకి ఇక్కడ దీనిలో మెన్షన్ చేశారు. అది కూడా జీవో నెంబర్ 26 ప్రకారం. సో ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ అనేటువంటివి సో మనకు 31/1/2024 అంటే రేపటిలోగా వీటికి సంబంధించిన వేకెన్సీస్ ఏమైనా ఉన్నట్లయితే సబ్మిట్ చేయాలని చెప్పేసి దీనిలో మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది మోస్ట్ ఇమీడియట్ అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు దీన్ని బట్టి చూసినట్లయితే ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఫిబ్రవరి 1కు మనకు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు కదా. సో దాని ప్రకారం సో కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లయితే కనబడుతుంది. సో ఇక్కడ ఆ డిపార్ట్మెంట్లను కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఏ రెవెన్యూ కావచ్చు, హోమ్ కావచ్చు, ఇంకా TR&B కావచ్చు, PR and R and RD, so వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి. సో అంటే మనకి ఇప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేకెన్సీస్ అవుతాయి కదా, ఎవరైతే రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకేదైనా వేకెన్సీస్ కనుక ఉన్నట్లయితే సో వాటిని దీనిలో మెన్షన్ చేయడం కోసం ఇక్కడ ఆ వివిధ డిపార్ట్మెంట్లకు మనకు ఈ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఈ సర్కిల్ అయితే జారీ చేశారు. ఈ వేకెన్సీ అనేటువంటిది రేపటి వరకు ఇవ్వాలని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. అంటే మాక్సిమం మనకు ఫిబ్రవరి 1 రోజున మేబీ గవర్నమెంట్ గ్రూప్ 1కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు కదా, దాన్ని కొన్ని పోస్టులు యాడ్ చేసేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో మనకి ఇప్పుడున్నటువంటి పోస్టులే కాకుండా ఇంకా కొన్ని పోస్టులు యాడ్ చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ దీన్ని బట్టి మనమైతే అర్థం చేసుకోవచ్చు. చాలామందికి అప్పుడు అప్లై చేయనటువంటి అభ్యర్థులకు ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏదైతే మనకు క్యాలెండర్ ప్రకారం, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉన్నటువంటి నోటిఫికేషన్లు కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది కనుక సో ప్రతి ఒక్కరు ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీ ప్రిపరేషన్ కొనసాగించండి. సో 100% మనకు గవర్నమెంట్ ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇచ్చిందో దాన్ని అమలు చేసే విధంగా అయితే కనబడుతుంది. ఇక్కడ మనం దీన్ని బట్టి అయితే అర్థం చేసుకోవచ్చు. సో ఫిబ్రవరి 1న మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ రాబోతున్నట్లయితే కనబడుతుంది. సో ఇది మనకి ఇంతకు ముందే వచ్చినటువంటి అఫీషియల్ అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు గ్రూప్ 2కు సంబంధించినటువంటి మేము నూతన కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించి ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది ఈ రోజే మేము తీసుకురావడం జరిగింది. గ్రూప్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఎవరైనా కోర్సు కనుక తీసుకోవాలనుకుంటే 999కు మొత్తం గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా తెలుగు మీడియానికి సంబంధించి ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి 1999, తెలుగు మీడియానికి సంబంధించి 999 అయితే ఈ కోర్సు ఫీజు అయితే పెట్టడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇంతకుముందు వచ్చినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you everyone.